రొయ్యల చెరువుల ప్రిపరేషన్ టైంలో కూడా చెరువు ఏదైతే ఉంటుందో ఆ చెరువు బాటం మీద ఈ ఎరువు వేసుకున్నట్టయితే రొయ్యకి కావలసిన బ్యాక్టీరియా పుట్టి రొయ్యలు అధిక బరువు శాతం, అధికంగా రోగ నిరోధక శక్తి పెరిగి రొయ్యలు ఆరోగ్యవంతంగా ఉంటాయి. అదేవిధంగా చేపల చెరువుల్లో కూడా ఈ ఎరువుని జల్లడం ద్వారా చేపలకి కావాల్సిన బ్యాక్టీరియా శాతం పెరిగి చెరువు నీటిలో చేపలు అధిక బరువు పెరగడానికి దోహదపడుతుంది. చేప తొందరగా కూడా బరువు పెరిగి రైతుకు మేలు జరుగుతుంది. పంట పొలాల్లో ఈ ఎరువుని జిమ్మడం వల్ల పంట దిగుబడి పెరుగుతుంది. అదేవిధంగా ఇది పండ్ల తోటల్లో చల్లడం వల్ల పండ్ల దిగుబడి, బరువు శాతం పెరుగుతుంది. ప్రాసెస్ ఏంటంటే ముందుగా గుర్రపుడెక్క దగ్గరలో ఉన్న గుర్రపుడెక్కనంతా తీసుకొచ్చి గతంలో ఏదైతే వర్మి కంపోస్ట్ ఎరువు తయారు చేసుకోవడానికి బెడ్లు తయారు చేస్తారో ఆ బెడ్లు, లేకపోతే బెడ్లు లేని చోటన కొత్తగా కూడా వర్మి కంపోస్ట్ బెడ్లు కట్టిస్తుందంట గవర్నమెంట్. అయితే ఈ పాత ఉన్న వాటిని యూజ్ చేసుకోకుండా అలాగే పక్కన పెట్టేసి ఉన్నాయి. వాటిని యూజ్ చేసుకోమని చెప్పి ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద.